బయట చాలా చల్లగా ఉంది కదా, ఈ వాము పులుసు ఒకసారి ట్రై చేయండి. నూనెలో వెల్లుల్లి వేయించుకొని దాంట్లో వాము, ఉల్లిపాయలు కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత నూనె వేసుకొని జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఈ వాము పేస్ట్ని ఏదైతే ఉందో అది మనం పోపులో వేసేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని వేయించుకోవాలి. మనకి ఇలా నూనె బయటికి వచ్చేస్తున్నప్పుడు ఇది రెడీ అయిపోయినట్టు. దాంట్లో బెల్లము, చింతపండు రసం వేసుకొని కలుపుకోండి. అలాగే పసుపు, ఉప్పు వేసుకుంటే వాము పులుసు రెడీ. బయట వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇలా వాము పులుసు అలాంటివి తింటే మన బాడీకి కూడా మంచి హీట్ వస్తుంది, అలాగే బాగుంటుంది. ఎండ్లో బియ్యం పిండిలో కొంచెం నీళ్ళు పోసుకొని చిక్కదనానికి అది కూడా వేసేసుకోండి. కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే వాము పులుసు రెడీ. బాయ్.